నమస్తే, welcome to fast news. నేను మ్యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. వైద్య రంగంలో మరో అద్భుతం ఆవిష్కృతమైంది. సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం ఇక ప్రయోగశాలలో సృష్టించి ఘనీభవించిన స్థితిలో ఇక భద్రపరిచిన పిండం నుంచి ఓ శిశువు ఆరోగ్యంగా జన్మించింది. ఇక అమెరికాలోని ఓహియోలో చోటు చేసుకున్న ఈ ఘటన ఇక పునరుత్పత్తి వైద్య చరిత్రలో సరికొత్త ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఎన్నో ఏళ్లుగా సంతానం కోసం ఎదురు చూస్తున్న ఓ జంట పాలిట ఈ సాంకేతికత వరంలా మారింది. లిన్సే అలాగే టీమ్ ప్రియస్ అనే దంపతులకు చాలా కాలంగా పిల్లల కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక స్నో ఫ్లేక్స్ అనే ఓ పిండ దత్తత కార్యక్రమం ద్వారా చివరికి వారి కల నెరవేరింది. ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లిండా ఆర్చర్డ్ అనే మహిళ ఐవీఎఫ్ విధానం ద్వారా గర్భం దాల్చారు. మరి ఆ ప్రక్రియలో ఆమె ఒక కుమార్తెకి జన్మనిచ్చారు. ఇక అయితే అదనంగా మిగిలిపోయిన మూడు పిండాలను భవిష్యత్ అవసరాల కోసం ఇక శీతలీకరించి భద్రపరిచారు. ఇక దాదాపుగా మూడు దశాబ్దాల తరువాత లిండా మెనోపాజ్ దశకు చేరుకున్నారు. ఆ పిండాలను వృధా చేయకుండా ఇష్టం లేక వాటికి ఇక జీవం పోయాలని నిర్ణయం. ఈ క్రమంలో నైట్ లైట్స్ క్రిస్టియన్ అడాప్షన్స్ అనే సంస్థ నడిపే స్నో ఫ్లేక్స్ కార్యక్రమంలో భాగంగా తన పిండాలను దానం చేశారు. ఈ కార్యక్రమం ద్వారానే లిన్స్ అలాగే టీమ్ ప్రియర్స్ దంపతులు లిండాను సంప్రదించారు. లిండా దానం చేసిన మూడు పిండాల్లో రెండింటిని వైద్య నిపుణులు విజయవంతంగా సాధారణ స్థితికి తీసుకొచ్చారు. ఇక వాటిలో ఒక పిండాన్ని లింక్స్ గర్భంలో ప్రవేశపెట్టగా అది విజయవంతంగా పెరిగి థియో అనే ఆరోగ్యవంతమైన బాబు జన్మించాడు. ఇక టెన్నెస్సీలోని విఎఫ్ఎక్స్ క్లినిక్స్లో నిపుణుల బృందం ఈ సంక్లిష్టమైన ప్రక్రియను పర్యవేక్షించింది. ఇక పంతొమ్మిది వందల తొంభైల నాటి సాంకేతికతతో పిండాలను భద్రపరిచినప్పటికీ ప్రక్రియ మొత్తం సజావుగా సాగిందని వైద్యులు తెలిపారు. ఈ జననంతో ఇక ఒక ఆసక్తికరమైన ఇక బంధం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇక థియోకు జీవశాస్త్ర పరంగా ముప్పై ఏళ్ల వయసు ఒక సోదరి ఉంది. ఇక ఆమె పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇదే ఐవీఎఫ్ బ్రాంచ్ పిండం నుంచి జన్మించింది. ఇక ఒకేసారి సృష్టించిన పిండాల నుంచి ముప్పై ఏళ్ల వ్యత్యాసంతో ఇక అన్నా చెల్లెలు జన్మించడం వైద్య చరిత్రలోనే ఒక అరుదైన మైలురాయిగా నిలిచిపోయింది. ఇప్పుడు ఈ శిశువును ప్రపంచంలోనే అత్యంత పురాతన శిశువుగా చెప్తున్నారు.